మధ్యమానేరు భూ నిర్వాసితుల యొక్క పెండింగ్ సమస్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వేములవాడ అర్బన్ మండల పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ చాలా దారుణం. 2005లో మొదలైనటువంటి ప్రాజెక్టు 2005 నుంచి నాడు 2014 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచింది. మరి 10 ఏళ్ళు ఈ ఆనాడు ఉన్నటువంటి రాష్ట్రంలో, పూర్వ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పూర్తి చేయలేదు. భూ నిర్వాసితుల యొక్క పెండింగ్ సమస్యలు ఆనాడు పరిష్కరించలేదు. స్వరాష్ట్రం కొరకు పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఏమైంది? నమ్మినటువంటి కేసీఆర్ మరి ముంపు గ్రామాల ప్రజలకు మొండి చేయి చూపి మరి ప్యాకేజ్ ఇస్తాం, పెండింగ్ సమస్యలు పరిష్కారం చేస్తాం, 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరూ కూడా మరి ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి నమ్మబలికి నాడున్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఈ జిల్లా మంత్రి కానీ మోసం చేసి మరి ఇలా కాళ్ళగర్భంలో కలిసిపోయింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అంటే కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు పాలించింది, టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పాలించింది. కేసీఆర్ మోసం చేసిండు, మేము ముంపు గ్రామాల నిర్వాసితులను కడుపులో పెట్టుకుంటాం. కేసీఆర్ ఇచ్చినటువంటి హామీ ఏదైతే 5,04,000 ప్యాకేజ్ ఉందో ఆ 5,04,000 ప్యాకేజీని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇస్తామని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి, నాడు పిసిసి అధ్యక్షులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా ప్రస్తుతం గెలిచినటువంటి శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మరి సంకెపల్లి నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసి ప్రజలందరినీ నమ్మిచ్చిర్రు, ఒప్పించిర్రు, మెప్పించిర్రు, ఓట్లేసుకున్నారు, గెలిచిర్రు. ఇక్కడ ఆదిశ్రీని ఎమ్మెల్యే అయిండు, ఈ రాష్ట్రానికి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఏమైందని చెప్పేసి అలా అడుగుతా ఉన్నాం. ఎందుకు భూ నిర్వాసితుల మీద చిన్న చూపు చూస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఇలా పుట్టుకొకడు, చెట్టుకొకడు, ఊరుకొకడు, పల్లెకొకడు అయింది. ఇలా మా వ్యవసాయాలు పోయినాయి, మా భూములు పోయినాయి, మా ఉపాధి పోయింది. మా అక్కచెల్లెళ్ళందరూ వాళ్ళ సొంత భూమిలో ప్రభుత్వ ఉద్యోగం కంటే విలువగా వ్యవసాయం చేసుకొని కుటుంబాన్ని మంచి ఆనందంగా బతికేటువంటి కుటుంబాలు వాళ్ళ రోడ్డున పడ్డాయి. ఇలా మా తమ్ముళ్ళు వ్యవసాయ కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు. గీతా కార్మికులకు గీతా కార్మికుల ఉపాధి లేదు, మరి నేతన్నలకు నేతా కార్మిక ఉపాధి లేదు, రైతన్నలకు దున్నుకుందామంటే భూమి లేదు, ఎవడన్నా ఉద్యోగం చేస్తామంటే ఉద్యోగం లేదు. ఈ విధంగా నానా అవస్థలు పడుతూ ఇలా ఏ ఇల్లు చూసినా కూడా మరి ప్రైవేట్ బ్యాంకులలో లోన్లు తీసుకొని ఉన్నారు. కనుక ఇంకా 4 రోజులు ఇట్లనే కాలం గడుస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మరి బ్యాంకులు వేలం వేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, గీతా కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నేతన్నలు చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో మరో కొత్త కోణం చూడబోతా ఉన్నారు. ఎలా ఈ రాష్ట్రం కొరకు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల కొరకు సర్వం త్యాగం చేసినటువంటి నా త్యాగదనులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కనుక వెంటనే ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఆలోచించాలి, పక్కనున్నటువంటి మరి చొప్పదండి ఎమ్మెల్యే ఆలోచించి వెంటనే భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ మీ అధికారం కొరకు, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఓట్ల కొరకు ఇప్పటికి 20 ఏళ్ళుగా 20 సార్లు నా నిర్వాసితులు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇంకెన్నిసార్లు పెట్టుకుంటారు కలెక్టర్ గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇంకెన్నిసార్లు పెట్టుకుంటారు ఆర్డీఓ గారు అని చెప్పేసి అడుగుతున్నారు. వచ్చిన కలెక్టర్ కాళ్ళ పెట్టుకోవాలా, వచ్చినటువంటి ఎమ్మెల్యేకి పెట్టుకోవాలా, వచ్చినటువంటి ముఖ్యమంత్రికి పెట్టుకోవాలా? అంటే త్యాగం చేసినోనికి మీరు ఇచ్చే గౌరవం ఇదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీ దగ్గర మూటలు మూటలు తయారై కూర్చున్నాయి అప్లికేషన్లు. ఒక్కొక్క ఇంటి నుంచి 10 సార్లు 20 సార్లు అప్లికేషన్ పెట్టుకుంటే మీకేమాత్రం మనసుకు రావటం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎవడిక్కడ గొంతమ్మ కోరికలు కోరట్లే. నా ఇల్లు పేమెంట్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం, నా వ్యవసాయ భూమి పైసలు ఇవ్వమని అడుగుతా ఉన్నాం, నా ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఖాళీ స్థలం ఇవ్వమని అడుగుతా ఉన్నాం, నా కుటుంబం తప్పిపోయింది, నా కుటుంబాన్ని అధికారికంగా గుర్తించి నా ప్యాకేజీ ఇవ్వమని అడుగుతా ఉన్నాం తప్పితే మిమ్మల్ని ఎవడు బిచ్చమడుకోవట్లేదు. బిడ్డా ఖబర్దార్, ఇలా నిర్వాసితుల ఉసురు అంత ఈజీగా పోదు. ఎమ్మెల్యే గారు గెలిచిరు, ఇదే ముంపు గ్రామాల నుంచి 100కి 70% ఓట్లేస్తే నువ్వు 14,000 ఓట్లతో గెలిచినావు బిడ్డ. ఏమైంది? ఆనాడు 15 ఏళ్ళు నేను గెలిస్తే చేస్తా, నేను గెలిస్తే చేస్తా అని తిరిగినావు కదా, ఏమైంది? వాళ్ళ దాదాపు 2 సంవత్సరాలు అవుతా ఉంది. ఎవడన్నా అడ్డం పడ్డాడా? ఇలా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తావు, లేనిపోని కబుర్లు చెప్తావు, ఇలా ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇందిరమ్మ ప్రొసీడింగ్ ఇప్పిస్తావు. నీ 4690 ప్రొసీడింగ్లు ఏడబన్నా ఇయ్యాలని అడుగుతా ఉన్నాం. ఇవాళ ముంపు గ్రామాలకు మీరు ఇస్తామన్నది నీ ముఖ్యమంత్రి ఇస్తామన్న ప్యాకేజీ కదా. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటే ఇల్లు కట్టుకుంటే డబ్బులు ఇస్తావు, ఎవడు కట్టుకోవాలి ఇక్కడ? ఇప్పటికే 6,000 మంది ఇల్లులు కట్టుకున్నారు. ఇలా బ్యాంకులో అప్పులు చేసారు, ప్రైవేట్ అప్పులు చేసారు, ఇలా అమ్ముకునే గతికి వచ్చిర్రు. భయ్ ఏం చేస్తా ఉన్నారు మీరు? 4693 ఇందిరమ్మ ప్రొసీడింగ్ ఇస్తే ఎవడన్నా కట్టుకుంటున్నా ముంపు గ్రామాలలో? ఇవాళ ఖాళీ జాగాలకు ఇట్లా ఇస్తారా ఏంటి మీరు? ఇవాళ ముందుగా ఇవ్వాల్సింది ఎవరైతే ఇల్లులు కట్టుకున్నారో, ఎవరికైతే ప్యాకేజ్ ఇస్తామన్నారో, నా ఉన్నటువంటి 10,690 మందికి ప్యాకేజీలు ఇచ్చి ఈ ప్రాంతంలో అడుగుపెట్టాలి. బిడ్డా ఖబర్దార్ చెప్తా ఉన్నాం, రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ కాంగ్రెస్ పార్టీని, మీ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులను ఉరికిస్తారని చెప్తా ఉన్నాం. ఇలా పాపం ఇంకోటి బాధేస్తా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏం పాపం చేశారు? మీ పార్టీ కొరకు మీ ఎమ్మెల్యే అంటే ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గెలవాలని ఇంటింటికి జోల పట్టుకొని అడిగారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, ఆదిశీనన్న ఓట్లేయరి, మేము ప్యాకేజ్ ఇప్పిస్తాం, 5,04,000 ఇప్పిస్తాం, పెండింగ్ ప్యాకేజ్ ఇప్పిస్తామని. ఇలా మా అన్నతమ్ములు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇలా ఏ ముఖం పెట్టుకొని ఇళ్ళకి పోతారు ఒకసారి ఆలోచించరు. వాళ్ళు మీకు ఓట్లు వేయించడమే పాపం అని చెప్పేసి అడుగుతున్నాం. కనుక వెంటనే మరి అనవసరమైనటువంటి ఆలస్యం చేయకుండా మీ ప్రభుత్వంతో మాట్లాడతారో, మీ జిల్లా మంత్రులతో మాట్లాడతారో, ముఖ్యమంత్రితో మాట్లాడతారో, వెంటనే మరి నిర్వాసితులకు ఇస్తామన్నటువంటి 5,04,000 ప్యాకేజీ ఇవ్వాలి. మరి 18 సంవత్సరాలు నిన్నటువంటి యువతి యువకులను పెండింగ్లో ఉన్నాయి, ఆల్రెడీ శాంక్షన్ అయి పెండింగ్లో ఉన్నాయి. గొంతమ్మ కోరికలు కాదు.
ఆల్రెడీ శాంక్షన్ అయి పెండింగ్లో ఉన్నటువంటి 18 సంవత్సరాల ప్యాకేజ్ ఇవ్వండి, ఇంటి చుట్టూ స్థలాలకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా ఉపాధి కొరకు ఇండస్ట్రియల్ కారిడార్ మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా రాష్ట్ర అధ్యక్షుని సూచన మేరకు, మా జిల్లా అధ్యక్షులు రెడ్డవేని గోపి గారి నాయకత్వంలో, మా పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద ఎత్తున ముంపు గ్రామాల ప్రజానీకం అందరం కూడా ఏకమైతాం. పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు, నాడు స్వరాష్ట్ర సాధన కొరకు అన్ని పార్టీలను మూలలకు పెట్టి ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున ఉద్యమం చేసినామో ఇక తాడో పేడో తెలుసుకుంటాం. ఇక మళ్ళొకసారి ఉద్యమించే లేదు, ఇది చివరిసారి చెప్తా ఉన్నాం. రేపు రాబోయేటువంటి అనతి కాలంలోనే మీరు కనుక వెంటనే చర్యలు కైకొని ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. అవసరమైతే ఇక్కడ వాడు కలెక్టరేట్ దాకా పాదయాత్ర చేస్తాం, కలెక్టరేట్ను కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.